గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిది కొంచెం చేద్దాం అనుకుంటున్నాను. అది ఆయన చాలామందికి తపస్సు అంటే ఏంది, ధ్యానం ఎలా చేయాలి, ఆయన ఎంత కఠోరంగా చేసిండు, ఈ ఈ వీడియోలో మనం తెలుసుకుంటే కొంత ఉపయోగం పడుతుందేమని. ఎందుకంటే మహానుభావుడు ఆయన కూడా అవతార పురుషుడు అని చెప్తారు. పోతులూరి కందిమల్లాయపల్లి వీరబ్రహ్మం కూడా అంటారు, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల స్వాముల వారు అంటారు. ఎన్నెన్నో కాలజ్ఞానం రాశాడు, ఎంతెంతో గొప్ప పేరు తెచ్చుకొని ఆయనది కూడా ఇంకా ఆయన అంత జీవ సమాధి అయిన తర్వాత నేను మళ్ళీ కలికి అవతారం వేసుకొని వస్తాడని ప్రచారంలో ఉంది. అంత మహానుభావం ఉంది. ఈరోజు కొన్ని ఘట్టాలు ఆయన తపస్సు ఎలా చేశాడు, ఎక్కడెక్కడ తిరిగాడు, కొన్ని విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుంటే మనకు కొన్ని విషయాలు ఉపయోగపడతాయేమో అనే ఆలోచనతోటి ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఆయన బాల్యం అంతా కూడా కర్ణాటకలో పుట్టాడని తెలుస్తుంది. అవన్నీ స్టోరీ ఇక్కడ మనం చెప్తే కుదరదు కాబట్టి షార్ట్కట్లో వెళ్తాము. ఆయన ఎన్నెన్నో బాల్యావస్థలనే వెళ్ళాడు. ఆయన చిన్న వయసులోనే వైరాగ్యం తీసుకొని అలా మొత్తం దేశాటన తిరుగుతూ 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 కర్ణాటక నుండి అక్కంచెలు అంతా వచ్చి ఇక్కడ ఆంధ్రకు రావటం జరిగింది. కర్నూలు నుండి అక్కంచెలు అట వెళ్ళాడు. అక్కడ వెళ్ళిన తర్వాత బ బనగానపల్లి దగ్గర మన ఏది యాగంటి గుహలు అని ఉన్నాయి. యాగంటీశ్వరుడు అక్కడ నందీశ్వరుడు, నంది పెరుగుతూ ఉంటుంది కదా, పెరుగుతూ ఉంది, అది తర్వాత రంకేస్తుంది అని భావంతో ఉంది కదా. ఆ నందీశ్వరుడు పెట్టినప్పుడు చాలా చిన్నగా ఉండే మండపంలో మధ్యలో ఉంటుంది కదా. ఇప్పుడు మండపం దాటి కూడా బయటకు వచ్చింది, మేము చూసాం. యాగంటి గుహలు అని ఉంటాయి యాగంటిలో. ఆ నందీశ్వరుది మొత్తం అది పెరుగుతూ ఉంది అన్నట్టు. ఏది కింద ఒక రాయికే చెక్కిరు కాబట్టి ఆ రాయి పెరుగుతూ ఉంది అన్నట్టు. దాని మండపం పక్కకు కూడా వచ్చింది దాని కాళ్ళు, అలా కనపడుతుంది క్లియర్గా. అది బ్రహ్మంగారు చెప్పారు, అది పెరుగుతూ ఉంటుంది, ఒకరోజు రంకేస్తుంది, రంకేస్తే చాలా బీభత్సం సృష్టించదని కాలజ్ఞానంలో రాయబడి ఉంది. అప్పుడు అక్కడ పోయిన తర్వాత ఆయన ఎన్నో చోట్ల తిరిగి బేస్ తెలుసుకున్నటువంటి, చిన్నప్పటి సొంత వైరాగ్యం వచ్చినటువంటి ఆ మహానుభావుడు అక్కడ యాగంటి గుహలు అక్కడ ఉన్నాయి. మూడు గుహలు ఉన్నాయి యాగంటి గుహలు. ఒకటేమో మహాత్ముడు అగస్త్య మహర్షి తపస్సు చేసింది యాగంటి అని చెప్తారు. ఒక ఒక గుహ ఉంది. మధ్యలో గుహ వచ్చేసి వెంకటేశ్వర స్వామిది ఉంటుంది అక్కడ గుహ లోపల. ఇక్కడ చివరిది వచ్చేసేసి స్టార్టింగ్లోనే ఉంటుంది ఇటు సైడు, అది బ్రహ్మంగారిది తపస్సు చేసింది, అది గుహ ఉంది. అక్కడ లింగం ఉంటుంది, లింగము అక్కడ పోయి ఆ లింగానికి పూజ చేసి అక్కడ తపస్సు చేసేవాడు. అందులో నుండి అనేక ఇంకా గుహలు ఉన్నాయి, కానీ ఇవి ప్రాథమిక కంటికి కనపడేట గుహలు అన్నట్టు. ఇంకా ఆంతరికంగా లోపటికి ఉన్నాయి, అక్కడ ఎక్కడికో ప్రయాణం అవుతాయంట, అవన్నీ లాక్ చేయబడ్డాయి. అక్కడ బ్రహ్మంగారు చాలా కఠోరమైన తపస్సు చేశాడు. అక్కడ ఎన్ని రోజులు, చాలా రోజులు అక్కడ తపస్సు చేసి పూర్ణ స్థితి పొందిన తర్వాత వాళ్ళు ఎలా ఉంటారంటే ఆడారంభంగా ఉంటారు, చింపిరి జుట్టు వేసుకొని శరీరం మీద మమకారం లేకుండా తనలో తాను బ్రహ్మస్థితిలో ఉంటారు. వాళ్ళని గుర్తుపట్టడం సామాన్యంగా ఎవరికి పరిపాటిగా ఉండదు అన్నట్టు. అక్కంచెల్లి ఆయన ఏం చేశాడంటే ఈ అనుభవాన్ని ఇంకా రాబోయే తరాలకు అందించాలనే ఉద్దేశంతో అక్కడ బనగానపల్లె పోయి అక్కడ కొన్ని రోజులు నివసించి అక్కడ కాలజ్ఞానం రాద్దామనే ఆలోచన వచ్చింది బ్రహ్మంగారికి. ఈయన మామూలుగా శరీరం మీద పెద్ద మమకారం లేదు కాబట్టి శరీరం పెద్ద ఆ దువ్వుకోటాలు అవన్నీ చింపిరి జుట్టేసుకొని అలా వెళ్ళేవాడు. వెళ్ళి గరిటి అచ్చమ్మారెడ్డి ఇంటి దగ్గర అక్కడ ఆ ఊర్లో పెద్ద సావుకారు లాంటిది అన్నట్టు ఆమె. ఆమెకు ఒక కొడుకు, ఎన్నో గోవులు ఉండేటి ఆమెకు, చాలామందికి ఉపాధి కూడా కల్పిస్తుంది గరిటి అచ్చమ్మారెడ్డి, పని పని కూడా కల్పిస్తుంది. కనుక అక్కడ ఈ ఈమె దగ్గర కొలువు పూర్తి మనం పని చేస్తే మనకు మంచి వీలు ఉంటుందనే ఆలోచనతోటి అక్కడ ఇవన్నీ స్టోరీలు తెలిసినటువంటి ఆమె రావటం, పొద్దున్న అక్కడ అరుగు మీద పండుకోవటము, ఇలా అన్నీ డిస్కషన్ జరిగిన తర్వాత అప్పుడు పనిలో చేరిపోతాడు అన్నట్టు. అప్పుడు గరటి అచ్చమ్మారెడ్డి, అరే నువ్వు చూస్తే చాలా గొప్పవాడు ఇలా కనపడుతున్నావు, మాటలు ఈ విధానంగా, మరి గోవు ఒక రక్షణ చేస్తా అంటున్నావు, ఎడ్లను మేపుతా అంటున్నావు, మరి ఎలా అంటే ఏం లేదబ్బా గోపాలులాగా ఉంటాను, కృష్ణుడు మేపలే, నేను కూడా అలా ఉంటాను, నాకు డబ్బులు గిట్ట పెద్ద అవసరమేం లేదు, ఇంత సద్యాన్నం భోజనం పెడితే చాలు. సరే నాన్న అని ఆమెకు పనిలో పురమాయిస్తుంది అన్నట్టు బ్రహ్మంగారికి. బ్రహ్మంగారి గురించి ఆమెకేం తెలియదు అసలుకి, జీరో పాయింట్, ఆమె జ్ఞానం లేదు కనుక ఆమెకు ఇంత అన్నం కట్టి సర్ది కట్టి పంపించేసి ఆయన పో వెళ్ళిపోతాడు. ఆయన లక్ష్యం ఏంటంటే కాలజ్ఞానం రాబోయే తరాలకు తెలియాలని ఆలోచనతోటి అక్కడికి వెళ్తాడు. అక్కడి నుంచి మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు రమారమి ఉంటుంది. ఏది బనగానపల్లి నుండి ఆ రవ్వల కొండలు అని ఉంటాయి, అన్ని కొండలు ఉంటాయి అన్నట్టు. మేము పోయి చూసాం అక్కడ.
అక్కడ పోయిన తర్వాత అక్కడ రవ్వల కొండలు వెళ్ళిన తర్వాత అక్కడ సీక్రెట్గా చాలా వెనకట ఎవరో మహానుభావులు తపస్సు చేసినటువంటి అవన్నీ లాగుపడిపోయినాయి. జనాభా తక్కువ కాబట్టి పెద్ద పెద్ద తుఫాన్ లాంటివి ఇవన్నీ భూకంపాలు లాంటివి ఇలా వచ్చి జనాలు చాలామంది ఊర్లు ఊర్లే పోతే మళ్ళీ వేరే గడ్డల మీద వేసుకొని ఊర్లో అలా ఉండేవాళ్ళు అన్నట్టు. జనాభా అప్పుడు జనసంఖ్య లేదు. ఆ తర్వాత ఆ గుహలు ఉన్నాయన్న సంగతి కూడా తెలియదు చాలామందికి. ఏవో భయంకరమైన ఎవరు పోతారు అక్కడ, చిరుత పులులు తిరుగుతాయి అక్కడ, పులులు చాలామందిని అక్కడ పోతే చంపేసి తింటాయి అన్నట్టు. అక్కడ ఎవరు పోతారు, ఎవరు పోలేదు అన్నట్టు. అది అది బ్రహ్మంగారు ఆ శక్తి ఆ పరుడు ఉన్నాడు కాబట్టి అక్కడ పోయి ఆవులన్నీ కూడా ఒక గీత గీసి ఆయన ఒక పవర్స్ అక్కడ ఏవి గోవుల్ని హాని కలగకుండా ఏవైనా పులులు కానీ వస్తే అవి లోపల రానియకుండా ఆ పవర్స్ అక్కడ పెట్టాడు. అక్కడ పెట్టి లోపలికి వెళ్ళాడు. ఆ రవ్వల కొండల లోపలికి వెళ్ళి ఆయనే ఫస్ట్ అక్కడ ఏమిందంటే ఆయనకు శక్తి ఉన్నది అన్నట్టు. ఆయన అమోఘమైన మన నాలెడ్జ్కి మన సైంటిఫిక్ అందదు అన్నట్టు, సైన్స్కి ఇది అందదు అన్నట్టు. ఇవి వాళ్ళు చేసినటువంటి లెక్కలు ఏంటంటే గురుజాటు ముళ్ళు తీసుకొని, అప్పుడు కళాలు అన్నీ ఏం పెద్ద లేదు కదా, ఆ ముళ్ళతో తీసుకొని తాటాకులు, అప్పుడు ఆ తాటి చెట్టును ప్రార్థిస్తే తాటి చెట్టు వంగిందంట. ఈ తాటి చెట్టు వంగటం ఏంటి, జడం ఇది, ఇది విడ్డూరంగా లేదని చాలామంది అనొచ్చు. అంటే సైంటిఫిక్గా అందదు అన్నట్టు. ఇది ఆంతరికమైనటువంటి శక్తి. అవిట్లో కూడా జీవం ఉంటుంది, చెట్లలో కూడా జీవం ఉంటుంది, గుట్టలకు జీవం ఉంటుంది, కానీ హృదయం ఉండదు గుట్టకు. చెట్ల కూడా కదలదు కానీ తనకు తాను స్వేచ్ఛ ఉంటుంది అన్నట్టు, ఆ పచ్చదనం ఇస్తుంటుంది అన్నట్టు. దాని స్థాయి అది అన్నట్టు. ఆ మనస్ఫూర్తిగా ఉన్నటువంటి చెట్టు నుండి కూడా మనము సలహాలు తీసుకోవచ్చు, ప్రకృతి నుండి కూడా సలహాలు తీసుకోవచ్చు అంటారు. అది ఆ స్టేజ్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. ఈయన ప్రార్థయపడితే అది వంగిందంట. వంగితే ఏమేమి కావాలో తాటాకులు కోసుకొని, కోసుకున్న తర్వాత మళ్ళీ ఎప్పటిలాగానే అది పైకి వెళ్ళేదంట. ఇదన్నీ చెప్తారు వీళ్ళు. గురుజాట్ ముళ్ళు తీసుకోపోయి లోపల పోయి తపస్సులో ఒప్పుకొని ఆయన ఏం రాయనో కాలజ్ఞానము ఆ ధ్యానంలో ఉండి ఆ ఏమేమి వస్తున్నాయో అవన్నీ కూడా రాసుకుంటూ వెళ్ళాడు అన్నట్టు. అన్నీ దానికి ఇంకా రాబోయే కాలం కాలాన్ని పరిజ్ఞానించి అంటే రాబోయే భవిష్యత్తులో ఏమేమి జరుగుతుంది అనేది ఈయన ఆ ధ్యానంలో ముందుకు వెళ్ళి ఆ రాసుకుంటూ పోయాడు అన్నట్టు. అలా రాస్తూ ఉంటే ఒకరోజు ఏంటంటే ఆ ఆవుల దగ్గర ఎవరు లేరు కదా, అక్కడ పులులు వేసుకొని వచ్చినాయంట. కొన్ని చిరుత పులులు అక్కడ వచ్చి ఆవును పట్టడానికి వస్తే అక్కడ బలహీనం అయిపోయింది. ఆ గీతి గీటు గీసిండు కదా బ్రహ్మంగారు, ఆ లోపలి పోలేకపోతున్నాయి అన్నట్టు. అవి వేచి చూస్తున్నాయి. వేచి చూస్తుంటే ఇక్కడ చాలామంది ఊరోళ్ళు అక్కడ రవ్వలకొండకు ఏదో పని మీద అటు వెళ్ళినప్పుడు ఈ ఆవులన్నీ కూడా అక్కడ లోపట ఉండి ఆ పులులు తిరగటం జరుగుతుందంట, చిరుత పులి. అరే ఇది పాపం ఎవరో వచ్చిర్రు వానికి నమ్మి అచ్చమారెడ్డి ఇవ్వటం జరిగింది, ఈరోజు చాలా ఆవులు బలి అవుతట్టున్నాయనే భావంతో వాళ్ళు వెళ్ళి గరిటె అచ్చమారెడ్డికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అంటే చెప్పటం జరిగింది, ఇట్లా ఇట్లా నువ్వు ఎవరికో నమ్ముకున్నావు ఇట్లా అంటే ఆమె వాళ్ళు చెప్పి వెళ్ళిపోయారు. ఆమె ఆలోచించింది, ఈ బ్రహ్మంగారు వచ్చిన సన్ వచ్చిన సంది మనకు ఆవులు కూడా చాలా సుభిష్టంగా ఉన్నాయి, మంచి పాలు ఇస్తున్నాయి, మంచి ఆరోగ్యంగా ఉన్నాయి, ఏవి కూడా బక్క సిక్కి లేవు, చాలా సు బాగున్నాయి కదా, వీళ్ళు ఇలా ఎందుకు కంప్లైంట్ ఇచ్చారు, వీళ్ళకి ఏం అవసరం ఆయన మీద ఇవ్వటానికి, ఇది ఏదో రహస్యం ఉంది అని ఆమె ఆలోచించి మౌనంగా ఉందన్నట్టు. ఇక సాయంత్రం పూట మళ్ళీ ఆవులన్నీ ఈయన ఏవైతే చేసుకోవాలనో రా రాసుకొని ఒక సీక్రెట్గా పెట్టుకోవటం, మళ్ళీ తీసుకొని మళ్ళీ పిచ్చోన్లాగా నటిస్తూ వెళ్ళాడు. అంతే డ్రామా అది. బ్రహ్మంగారు చేసిందంతా కూడా ఆమె దగ్గర మొత్తం డ్రామానే చేశాడు. ఆమె ఏదైతే ఆయన ఏదైతే చేయాలనుకున్నా అది చేస్తూ ఉన్నాడు అటు ఆంతరికంగా. తర్వాత ఆమె చెప్పింది, ఇక చూడు నాకు వేరే పొరుగురు పని ఉంది రేపు, నువ్వు పొద్దున్నే లేచిపో మామూలుగా, నీకు సద్యాన్నం రెడీ చేసి పెట్టేసేసా, నువ్వు తీసుకొని వెళ్ళు నాన్న అంటే సరే మంచి తల్లి అన్నాడు. ఇక ఈమె పొద్దున్నే మసుకున్నే లేచిపోయింది. మబ్బుల్ని ఐదు గంటలకి లేచిపోగానే నేను తెల్లవారు మళ్ళీ యథావిధిగా తీసుకుపోయి ఆమె రవ్వల కొండలు పోయి దాచుకొని ఉందన్నట్టు, ఏం చేస్తారు చూద్దామని, ఎక్కడ తీసుకుపోతాడో ఆమెకు తెలుసు కాబట్టి. అక్కడ పోయిన తర్వాత అలా ఆ చూస్తుంటే బ్రహ్మంగారు వచ్చారు, ఇట్లా గీటి గీస్తున్నాడు అట. ఆహా ఇదేదో వింత జరుగుతుంది, ఏంది ఇది, ఈయన కథ ఏంది అని ఆ నిగలో ఉంది, ఎదురుగా రాలేదు, సాటుకుండి చూస్తూ ఉంది అన్నట్టు. తర్వాత ఏదో మంత్రోచ్చారణ చేసి అలా లోపలికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆమెకు అప్పుడే అది తెలుసు, అది ఆ రవ్వల కొండ లోపల ఇంత భూగర్భంలో గుహ ఉన్న సంగతి ఆమెకు కూడా తెలియదు. అప్పుడు మెల్లగా ఆయన లోపలికి పోయిన తర్వాత ఈయన ఈమె కూడా మెల్లమెల్ల మెల్లమెల్లగా కాసేపు అయినాక వెళుతుందంట. అక్కడ పోయి ధ్యానంలో స్థిరంగా కూకొని ఆ కాలజ్ఞానం రాస్తున్నాడట. ఆయన రాస్తుంటే ఎలా ఉందంటే గుహ లోపల దేదీప్యమానంగా వెలిగినట్టు కనపడుతుంది ఆ బ్రహ్మంగారు. ఆయన ముఖవర్చస్సు దేదీప్యమానంగా వెలుగుతుంది, ఆ అచ్చమారెడ్డికి కనపడుతుంది అన్నట్టు. అబ్బో ఈయన సామాన్య మహానుభావుడు, సామాన్యుడు కాదు అని ఆ భావం వచ్చేసి సడన్గా పోయి కాళ్ళ మీద పడ్డదంట. స్వామి నేను మీరు మిమ్మల్ని గుర్తించలేదు, నేను మిమ్మల్ని ఏదో సామాన్యుడని పనిలో పెట్టుకున్నా, మీరు ఇంత పెద్ద మహాత్ములా, మీరు కాలం మీరు రాబోయే తరాలకు రాస్తున్నారంటే మామూలు విషయం కాదు ఇది, మీ ముఖంలో తేజస్సు, మీ వెనక దేదీప్యమాన వెలుగుతుంది, మీరు మామూలు వాళ్ళు కారు స్వామి, తప్పుదనమైంది, తప్పు అయింది స్వామి అని కాళ్ళ మీద పడ్డదంట. అప్పుడు కూడా డ్రామా వేస్తున్నా, అయ్యయ్యో మీరు యజమానులు, నేను మామూలు కూలివాడిని, మీరు ఇలా ఎందుకు చేస్తారు తల్లి అంటే, లేలే ఇంకా ఎందుకు నాన్న ఇవన్నీ, మీ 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 విషయం నాకు తెలిసింది అంటే, ఇంకా మాకు మీరే మార్గదర్శకులు ఉండాలి, మా జీవితాన్ని సార్థకం చేయాలంటే సరే చూద్దాంలే తల్లి అన్నాడు. ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ ప్రాధేయపడుతుంది, ఇంకా మాకు గురుబోధి తల్లి అని. అప్పుడు కొడుకు అంధుడు ఉంటాడు అన్నట్టు.
గరటి ఆచమ్మారెడ్డి కొడుకు కండ్లు లేవు అన్నట్టు. కళ్ళు లేకుంటే అప్పుడు పిలిచి సరే నాన్న ఇలా రా, అప్పటికే సంవత్సరమో రెండు సంవత్సరాలు అవుతుంది అక్కడ బనగానపల్లిలో వచ్చి, మరి కళ్ళు లేవని తెలుసు బ్రహ్మంగారు, కానీ కళ్ళు ఇవ్వలేదు. అప్పుడు తీసుకొచ్చి ఆ నెత్తి మీద చేయి, కండ్ల మీద చేయి పెట్టి ఆయన ఏది చేయాలనో అట్లా దాన్ని స్పర్శ తగిలి ఆయన ఏదో కండ్లు రావాలని ఆయన నయనం ప్రధానమని అలా చేయబెట్టి ఇవ్వటం జరిగింది. ఇవ్వచ్చే వరకు కళ్ళు కనపడ్డాయి అతనికి, అందునికి కనపడి అప్పుడు తల్లికి చెప్తుండు, ఇది ఎవరు చెప్పకమ్మా, ఇది చాలా సీక్రెటు, చాలామంది రాగద్వేషాలతో ఉంటారు, ఇది అంటే మీ కొడుకు ఎందుకు అంధుడైనంటే గత జన్మంలో ఇదంతా ఏదో కపోతంకి ఇట్లా ఆ గురుజాడు ముళ్ళతోటి ఆ కండ్లను పొడిచిండు, అదే పాప ఫలితంగా ఈ ఈ గుడ్డితనం వచ్చింది, ఇప్పుడు ఆ ఆసన్నమైంది కండ్లు వచ్చేది కనుక నేను కళ్ళు ఇవ్వటం జరిగింది, లేకపోతే నేను ముందే ఇచ్చేవాడిని కదా, మీకు మీకు కూడా గురుబోధ ఇస్తాను, గురుబోధ ఇవ్వటం జరిగింది ఆ తల్లికి, గరిటాచమ్మారెడ్డికి. ఆమె సంతోషపడి ఇంతకన్నా ధన్యమైందని ఆ బనగానపల్లిలో ఆ ఊరవతల ఒక పెద్ద మఠం కట్టించింది బ్రహ్మంగారికి. అది కూడా మేము వెళ్ళి చూసాం, ఇప్పటికి కూడా ఉంది అక్కడ. బ్రహ్మంగారు ఆ మఠంలోనే ఉండేవాడు చాలా రోజులు అక్కడ. అక్కంచెల్లి మా ఇంకా ఆయన ఇక లగ్గం చేసుకుందాం, వయసు అయిపోయింది, వయసు అవుతుంది కదా అని అక్కంచెల్లి తిరుగుతూ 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 మళ్ళీ కందిమల్లయపల్లెకి వెళ్ళాడు. అక్కడ కందిమల్లయపల్లెకి వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే, ఈయనకు ఆడంబరాలు ఏమీ నేను ఇంత జ్ఞానవంతునే చెప్పుకోరు, ఎవరైనా జ్ఞానవంతులకు అవసరం లేదు, వాళ్ళు బ్రహ్మానందంలో ఉంటారు కాబట్టి ప్రజలతోటి పెద్ద డీలింగ్ పెట్టుకోరు వాళ్ళు. చాలామంది ప్రజలతోటి మాటల గారడి పెట్టినటువంటి వాళ్ళ జ్ఞానం ఉండదు, మాటలు ఉన్నవానికి జ్ఞానం ఉండదు, జ్ఞానం ఉన్నవాడు మాట్లాడలేడు ఎక్కువ. ఇదే తేడా అన్నట్టు. అక్కడ పోయి ఆడ చూస్తే వాళ్ళు కూడా ఏ పిచ్చి బ్రహ్మణ వెర్రి బ్రహ్మణ అనేవాళ్ళు. వీళ్ళకి ఎలా చెప్పాలి, నన్ను నేను ఎలా పొగుడుకోవాలి అని కూడా అక్కడ మళ్ళీ ఒక అద్భుతం చూపెట్టవలసి, వాళ్ళు కావాలని ప్రదర్శన చేయలేదు మహానుభావులు. అక్కడ కూడా పోలేరమ్మ జాతర వస్తే అతను కూడా ఎంతో కొంత చందలు వేసిర్రు అన్నట్టు. అందరు ఊరు కలిపి వేస్తారు కదా ఖర్చులన్నీ, ఇతను కూడా వేస్తే సరేలే నాన్న ఇస్తలే ఇంకా పని లేదు దాంట్లో పో. అక్కడ కూడా ఈ కార్పెంటర్ వడ్ల పని చేసేవాడు అన్నట్టు బ్రహ్మంగారు. అంటే వడ్ల పని చేసుకుంటూ తనలో తాను ఉండేవాడు. ఇల్లు సొంతంగా కట్టుకున్నాడు, సొంతంగా బావి తవ్విండు. అది మేము చూసినాం కందిమల్లయపల్లెలో. ఊరు అక్కడ ఊరు నడి ఒడ్డులో ఉంటుంది అన్నట్టు అది. అక్కడ ఊ ఈయన ఇంటి పక్కకే మధ్యలో రోడ్డు ఉంటుంది, అవతల పోలేరమ్మ గుడి ఉంటుంది. అక్కడ పోయిన తర్వాత మేము అన్నీ చూసినాం ఏం చేసి. అక్కడ బ్రహ్మంగారు జరిగినప్పుడు ఏం జరిగిందంటే, వీళ్లకు నన్ను నేను ఎలా పొగుడుకోవాలి, కనీసం ఈ అమ్మద్వారనైనా నేను నేను చెప్పే మాటలు వీళ్ళకి అర్థమవుతాయి అనే భావంతో ఆ ఊర్లో అందరూ అక్కడ ఉన్నప్పుడు బ్రహ్మంగారికి చుట్ట తాగే అలవాటు ఉందన్నట్టు.
అప్పుడు వీళ్ళకి కనువిప్పు కలిగించాలి అనే ఒక భావంతో అక్కడ పోలేరమ్మ జాతర జరుగుతుంటే గుడి ఎదురుగా నిలబడి ఆ పెద్ద కాపు గ్రామ అధికారులు అంతా కూడా అక్కడ ఆ చెట్టు కింద ఉన్నారు. ఆ చెట్టు కాడ కూడా మేము పోయినాం. దాని చుట్టూ ఆ చెట్టు ఉంటుంది, అక్కడ ధర్మపీఠం లాగా అక్కడ దాన్ని ఉంటుంది కాబట్టి అక్కడ వాళ్ళంతా వచ్చి చేరారు అన్నట్టు. దాని ఎదురు గుడి ఎదురుగానే ఉంటుంది అది. అది అక్కడ పోయిన తర్వాత బ్రహ్మంగారు వీళ్ళ కనువిప్పు కలిగించాలనే భావంతో ఆ పోలేరమ్మ వైపు, ఆ గుడి వైపు చూసి, ఏ పోలేరు, సుట్టకాల్చడానికి నిప్పు తీసుకొని రా అని ఎంత మర్యాదపూర్వకం కాకుండా అలా మామూలుగా ఒక చిన్న వాళ్ళకు అన్నట్టు చెప్పడం జరిగింది. వాళ్ళంతా భయభ్రాంతులు అయ్యారు. వాళ్ళు అరే ఈ పోలేరమ్మకు ఆగ్రహం వస్తే ఊరేమవుతుంది, ఈయన ఏమో చింపిరి జుట్టు వేసుకొని వెర్రి బ్రహ్మన్న ఇట్లా వెర్రి వెర్రి మాటలు మాట్లాడిన భావం వీళ్ళలో భయం కలిగింది అన్నట్టు. ఓ పోలేరు, నిప్పు తీసుకొని రా చుట్ట కాల్చటానికి అని ధారాళంగా గట్టిగా అనటం వల్ల ఆ పోలేరు గజ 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 వణుక్కుంటూ నిప్పు తీసుకొని వచ్చింది అన్నట్టు. అంటే ఇక్కడ ఆ పోలేరమ్మ శక్తే చాలా గొప్పది. ఊర్లో ఊర్లను కాపాడుతుంటుంది. ఆమెకు ఆగ్రహం వస్తే ఒక బొబ్బలు పుట్టిస్తుంటుంది ఆ పోలేరమ్మ. అలాంటిది అంత పెద్ద శక్తి కూడా అన్నిటికన్నా గొప్ప శక్తిపరుడు ఈయన ఉన్నాడు అన్నట్టు. ఈ శక్తికి ఆమె భయపడి గజగజ వణుక్కుంటూ వచ్చి తీసుకొని వచ్చేసి నిప్పు తీసుకొని వచ్చింది అన్నట్టు. అప్పుడు సుట్ట కాల్చుకున్నాడు. సుట్ట కాల్చగానే మళ్ళీ లోపల పోయి అదృశ్యం అయిపోయింది. అందరు చూస్తుండగా. ఎందుకంటే బ్రహ్మంగారి సంకల్పం ఏంటంటే వీళ్లకు కనువిప్పు కావాలి, నేను ఇంతటి వాడిని అంటే గొప్పతనం అని కాదు అక్కడ చెప్పేది, నేను మంచి వాక్యులు చెప్తే వీళ్ళు వినాలి. ఎప్పుడు వినాలి? నేను ఒక గొప్పవాడిని అనుకుంటేనే కదా. అందుకని పోలేరమ్మనే ఈయనకు సరెండర్ అయినప్పుడు నా మాట వింటారు వీళ్ళు, సన్మార్గంలో పెట్టొచ్చనే భావం తప్ప అక్కడ ప్రదర్శన కాదు అది. అంటే ఆ రోజు అందరు కూడా బెండ్ అయిపోయి కాళ్ళ మీద పడ్డారు వాళ్ళంతా. పడి అప్పుడు వాళ్ళు బ్రహ్మంగారు చెప్పినట్టు నడుచుకున్నారు. ఆయనకు ఒక విలువ వచ్చింది, ఆయనకు ఒక మార్గం పెట్టడానికి ఆస్కారం కుదిరింది. ఇదంతా కూడా కావాలని కాదు, ఇది అంతా షో కాదు, డ్రామా కాదు, ఇది ప్రదర్శన కాదు, కేవలము లోక కళ్యాణార్థమే ఆయన చేసుకుంటూ వెళ్ళాడు. ఇలా ట్రూప్ అయిన తర్వాత ఇంకా అందరు శిష్యులు అలా జమ అవుతూ జమ అవుతూ కొంత దూరం అలా పోయారు. పోయిన తర్వాత వీళ్ళు ఎక్కడైనా పోతే అక్కడ సాయంత్రం పూట అయింది. సాయంత్రం పూట అయితే ఒక జోల బస చేసిర్రు, మంచిగా వంటలు వండిర్రు. అంత తినే సమయం ఆసన్నం అయితే ఆకులు కావాలి తినటానికి. అక్కడ కొంతమందికి చెప్పిండు, పోయి ఆకులు తీసుకురాపోండి, ఆ మర్రి ఆకులు అవి ఉంటాయి కదా, మోతుకాకులు మోతుకాకులు తీసుకురాపో నాన్న అంటే వాళ్ళు పోయి తీసుకుని తీసుకురావడానికి పోతే వాళ్ళు చెట్టు ఎక్కగానే తుప్ప తుప్ప కింద పడిపోతారు అన్నట్టు. కింద పడిపోతుర్రు. అక్కడ ఏం జరిగింది అర్థమైతలేదు, ఏదో ఒక శక్తి నూకేసేస్తుంది అందరినీ, ఆడ పోయిన వాళ్ళని నూకేసేసి. అప్పుడు వాళ్ళు వచ్చి కొంతమంది చెప్పారు, ఇట్లా ఏదో అక్కడ ఏదో ప్రాబ్లం ఉంది, ఏదో శక్తి ఉంది అక్కడ అంటే, ఈయన బ్రహ్మంగారు చూసి ఓహో అక్కడ ఇది ఉందా, సిద్ధప్పకి చెప్పిండు, నాన్న ఈయన దగ్గర బ్రహ్మంగారి దగ్గర ఒక ఎండి బెత్తం ఉండేది, వెండి బెత్తం ఎప్పుడు చేతిలో పట్టుకొని పోయేవాడు అన్నాడు, దానికి ఒక పవర్ ఉండేది అన్నాడు. ఆ సిద్ధప్పకి చెప్పిండు, నాన్న ఇది తీసుకో సిద్ధప్ప, ఇది పట్టుకొని పో, అది ఓ అది ఓంగానే నీకేమంటుంది అంటే మాయలాడి మాయం మాయ అవుతుంది, నువ్వు ఎట్టి పరిస్థితి దాన్ని నెత్తి మీద పెడితేనే దాని శక్తిహీనమవుతుంది, అప్పుడు దాన్ని పట్టుకొని రావచ్చు నువ్వు, లేకపోతే నిన్ను కూడా పడేస్తుంది నాన్న అంటే అలా అన్నాడు. అంటే గురుబోధ అంతే, చిన్న టెక్నిక్. ఆ వెండి బత్తం తీసుకొని పోగానే అది అందరినీ మామూలుగా తోసేసింది కదా, ఎప్పుడైతే వెండి బత్తం చూడంగానే దానికి తెలిసింది అక్కడ పవర్ ఉందని, అది మంచి కన్యగా మారింది అన్నట్టు, మంచి నిగనిగలాడే మంచి ఒక కన్య ఎలా ఉంటుంది చూడంగానే మనం మోహం పుట్టేటట్టు ఉంటుంది అన్నట్టు, అలా తయారైంది. అది తయారైపోయి నువ్వు నాకు సరైన జోడు, వాళ్ళు ఇందాక వాళ్ళు కింద పడ్డ వాళ్ళంతా సరైన జోడి కాదు, నువ్వే నాకు సరైన జోడు, అది అక్కడ పడేసే చేతిలో ఉన్నది, మనం మంచిగా సుఖిద్దాము, మనము కలిసిమెలిసి ఉందామని పలుకుతుంది అన్నట్టు. సరే మంచిది మంచిదని ఆ బెత్తం పడేయలే, అలా పోతా ఉన్నాడు. అది పడేయి అది పడేయి అంటుంది అన్నట్టు. దానికి తెలుసు ఆ శక్తి ఏంటంటే సూక్ష్మంగా ఉంది కాబట్టి. ఎప్పుడైతే ఆయనతో అది అంటనే ఉన్నది, పోయి నెత్తి మీద పెట్టంగానే దాని శక్తులు హీనమైపోయింది, దాని శక్తులు పనిచేయటం లేదు, అది మామూలు మనిషి అయిపోయింది అన్నాడు. దాన్ని ఎంటికలు పట్టుకొని వచ్చి కిందికి తీసుకొని వచ్చి తీసుకొని వచ్చి బ్రహ్మంగారి దగ్గర స్ప్రే చేసింది. దాన్ని చేయంగానే అది శక్తిహీనురాలు అయిపోయింది కదా. అప్పుడు బ్రహ్మంగారు అన్నాడు, అది ఏంటంటే బ్రహ్మరాక్షసి అన్నట్టు. అది బ్రహ్మరాక్షసి చాలా డేంజర్, అది చాలా వాడిని తిని మనుషులను తినేస్తుంటుంది అన్నట్టు, చాలా భయభ్రాంతులు చేస్తుంది. ఆ ఏరియాలోకి ఎవరు పోరు అన్నట్టు, ఇంకక్కడ పోతే చంపేస్తుంది. ఆ విధంగా నువ్వు ఎవరికైనా కానీ హాని చేయకూడదు, నువ్వు ఎవరిని హాని చేసి తినకూడదు అని బ్రహ్మంగారు చెప్పడం జరిగింది. అప్పుడు ఆమె అంటుంది, మరి నేను ఏం చేస్తాను, నేను బ్రహ్మరాక్షసిగా అవతారం ఎత్తి నా చేతిలో ఏముంది, మరి నేను తినకుండా ఎలా బతుకుతాను అంటే బ్రహ్మంగారు అన్నాడు, నీకు ఆకలి కాకుండా నేను వరం ఇస్తున్నాను తథ్యము, ఎవరు వచ్చినా నువ్వు బాధ పెట్టకు, నీలో నువ్వు ఉండు, నీకు ఆకలి లేకుండా నేను వరం ఇస్తున్నానని ఆశీర్వాదం ఇచ్చాడు. అట్లయితే నాకేం ప్రాబ్లం లేదు, ఇంకా నేను ఎవరిని ఎందుకు హింసిస్తాను, మీలాంటి మహానుభావుల దర్శనమైనాక చాలు అదే మాకు అని ఆమె నమస్కారం చేసి వెళ్ళిపోయింది అన్నట్టు. అంటే ఇలాంటి బ్రహ్మంగారు నేను చెప్పేది ఏంటంటే, బ్రహ్మంగారికి మామూలుగా బాల్యం నుండి వైరాగ్యం వచ్చేసి బయట తిరుగుతూ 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 తపస్సు చేయటం జరిగింది. యాగంటి గుహలో తపస్సు చేసి ఆ శక్తి, తపస్సు అంటే ఇప్పుడు మామూలుగా చాలామంది మేము ధ్యానం చేస్తున్నాము, మేము రెండు గంటలు మూడు గంటలు కొంత కొంత ఐదు గంటలు చేస్తున్నాము రోజుకి అంటారు. మేము తపస్సు చేస్తున్నాము ఐదు గంటలు, రోజుకు ఐదు గంటలు ధ్యానం చేస్తున్నాము, మేము మాకెంతో స్థితి వచ్చింది, మేము బ్రహ్మవేత్తలమని చాలామంది భ్రమపడుతూ ఉంటారు. ఐదు గంటలు ఆరు గంటలు చేస్తూ దేన్ని వదలరు, ఆశాపాశాల్ని వదలరు, రాగద్వేషాలు వదలరు, ప్రపంచంలో అన్నీ కూడా పోటీ పడుతూ ఉంటారు, కామెంట్ చేస్తూ ఉంటారు. ధ్యానం చేసే లాభం ఏంటి? నువ్వు రాసిన కొద్దీ రాసిన కొద్దీ తెలుపు కావాలి, కానీ తెలుపు కాకుండా ఉన్నది ఉన్నట్టే ఉంటే ధ్యానం చేసే లాభం ఏంటి? అందుకే ఇక్కడ సరైనటువంటి మార్గం కూడా కావాలి. నువ్వు ఎంతసేపు ధ్యానం చేస్తున్నది లెక్క కాదు, నువ్వు ఏం పొందావని, నీ లోపల మార్పు ఏమొచ్చిందని గతానికి ఇప్పటికీ టాలీ చేసుకోవాలి. నాలో మార్పు రావటం లేదంటే కారణం ఏంటి అంటే ఎక్కడనో తప్పు జరుగుతున్నట్టే కదా. ఇప్పుడు ఒక నెల, ఇప్పుడు ఒక జాల ఉద్యోగం పోతే నెల రోజులు డ్యూటీ చేస్తే నెల తర్వాత మనకు జీతం ఇస్తాడా ఇయ్యడా? ఇస్తాడు. ఆ జీతం ఇస్తాడా లేడా? ఇస్తాడు కదా. మరి జీతం రావటం లేదు, నేను నెలంతా పని చేస్తున్నా జీతం రావటం లేదంటే సేటు చెప్పినట్టు పని అయినా చేయటం లేదు, పని అయినా చేయకుండా ఉండాలి, లేకపోతే జీతం వచ్చేది కదా. అందుకని మహాత్ములు చెప్పినటువంటి దారిలో నడుస్తున్నాడా లేదా అని కూడా చెక్ చేసుకోవాలి ఎవరిది వాళ్ళు. మనకు మనకు తెలియలేదు, మహాత్ముల దగ్గర పోవాలి, మనకన్నా గొప్ప వాళ్ళ దగ్గర పోవాలి. ఎలా అర్థమవుతుంది? లేకపోతే నిన్ను నీవే నీ స్థాయి నుండి నువ్వు ఆలోచించి దాన్ని డిసైడ్మెంట్ చేసుకుంటే నువ్వు ఎలా ఎదుగుతావు? వాళ్ళు మహాపురుషులు కాబట్టి వాళ్ళు అవతార పురుషులు. బ్రహ్మంగారు ఏంటంటే మామూలుడు కాదు ఆయన. ఆయన ఎన్నెన్నో అనుభవాలు, ఎన్నెన్నో దేవతలనే వాళ్ళు ఆ గ్రామ దేవతలే వణికిరు ఆయనకు, గ్రామ దేవతల మాటలు విన్నారు. ఆయన ఒక శక్తిగా మారిపోయాడు. ఎక్కడ కూడా నీకు ఎవరిని హాని చేయలేదు అతను, ఎవరు కూడా సన్మార్గంలో పెట్టారు. రాజులు కూడా లొంగిపోయారు. ఎన్నెన్నో పరీక్షలు వచ్చాయి. నీటితో దీపం వెలిగించమన్నారు, నీటితో దీపం వెలిగించాడు. ఆ భోజనానికి ఆహ్వానించేసి మాంసం పెట్టారు, పైన అన్నం కప్పి పెట్టారు. అలా కూడా సహించాడు. దాన్ని ఇంకా ఆ మాంసాన్ని మాయం చేసి వెజిటేరియన్గా మార్చాడు. ఆయన లోపల శక్తి ఉంది కాబట్టి ఆయన చేయగలుగుతాడు. ఎక్కడ ఎన్నెన్నో చేశాడు అతను. ఒక జాల ఈ ఆవులో ఏముంది, ఏ ఆవు పుడుతుంది కడుపుతో ఉందంటే అలా ఆ గుర్రం, ఈ ఏ గుర్రం పుడుతుందంటే ఆయన కలర్తో సహా చెప్పాడు. ఆ మాకేం నమ్మకం అంటే ఆయన ఒక పరద కట్టి అందులో నుండి తీసి బయట ఆ లోపట ఉన్నటువంటి పిండం ఏ విధంగా ఉంది ఈయన చెప్పినటువంటి విషయమే అందులో ఆ పిండాన్ని కనబడ్డది బయట తీసి చూపెడితే, మళ్ళీ కూడా లోపట పెట్టాడు. ఇవంతా కూడా మానవులకు సాధ్యమైన, సైంటిఫిక్ సాధ్యమైన, సైన్స్కి అర్థమవుతుందా? ఇది అర్థం కాదు కదా. ఒక బ్రహ్మం ఉందంటే సైన్స్కి ఏం అర్థమవుతుంది? ఇప్పుడు సైంటిఫిక్ ఏంటంటే తెలివితో ఆలోచించి చాలా డీప్గా బుద్ధిని వికసింపజేసి ఉన్నదాన్ని పరిశీలించి పుట్టింది ఎప్పుడు పుట్టింది, ఇంకెంతకాలం ఉంటుంది, మొత్తం పరిశోధన చేసి చెప్పే కెపాసిటీ మనసుకు బుద్ధికి ఉంది అన్నట్టు. అంటే దాంట్లోనే మెయిన్ పెట్టి ఏకాగ్రతతో ఉంటే తెలుస్తూ ఉంది. కానీ ఇది పుట్టు లేదు గిట్టు లేదు, కంటికి కనపడదు వస్తువు. దాన్ని తెలుసుకోవాలంటే సైన్స్ కూడా అక్కడ ఏం పనిచేయటం లేదు. వస్తువు లేదు తెలుసుకోవటానికి. అక్కడ దాన్ని పరిశీలించాలంటే ఒక వస్తువు కాదు, అక్కడ వస్తువు లేదు. వస్తురహితమైనటువంటి వస్తువు ఏదైతుందో ఆంతరికంగా అంతటా నిండుకున్నటువంటి వస్తువు, నిరాకారమైనటువంటి వస్తువు, ఆ చావు పుట్టుక లేనటువంటి వస్తువును తెలుసుకోవాలంటే నీ బుద్ధి మనసు అక్కడ పని చేయటం లేదు. ఎలా పనిచేస్తుంది అక్కడ? అందుకని సైన్స్ కూడా అక్కడ చేతులు ఎత్తేసింది. సైన్స్ ఏం చెప్తుందంటే ఏదో ఒక పవర్ ఉంది, పవర్ వల్ల సమస్తం సృష్టి నడుస్తుంది అని చెప్పడం జరుగుతుంది. కానీ వాస్తవానికి వాళ్ళు డీప్గా వెళ్తలేరు. వెళ్ళాలంటే దానికి ఒక నీతి ఆర్డర్ ఉంటుంది, దానికి ఒక గురువు కావాలి, దానికి ఒక సమయం కేటాయించాలి, మునుముందుకు వెళ్ళాలి. అది ఆంతరికమైనటువంటిది. నిరాకారాన్ని నువ్వు దాన్ని గమనించాలి, అనుభవించాలంటే బయట శోధన చేస్తే అనుభవించటం జరగదే జరగదు, ఎప్పటికీ జరగదు. చాలామంది అంటారు భగవంతుని చూసిన నాకు చూపెట్టు, నాకు చూపెడితేనే నేను నమ్ముతా. ఇదంతా అజ్ఞానమైనటువంటి క్వశ్చన్. అది పరమాత్ముడు చూపెట్టడానికి ఎవ్వరికీ వీలు పడదు. ఏ చూపెట్టినా ఒక విశ్వరూపం చూపెట్టగలుగుతారు, ఒక దృశ్యాన్ని చూపెట్టగలుగుతారు, ఒక అద్భుతాన్ని చూపెట్టగలుగుతారు మహానుభావులు. కానీ పరమాత్మను దర్శింప చేయలేరు. పరమాత్మ ఎప్పుడు కూడా ఆంతరికంగా ఉంది. దానికి ఎవరు వాళ్ళు చూడవలసిందే కానీ స్వతసిద్ధం అది. నిన్ను నువ్వు తెలుసుకోవాల్సిందే కానీ ఇతరులు చూపెడితే చూసేది కానే కాదు. ఒకవేళ ఇతరులు చూపెడితే చూసేది ఏదైతే ఉందో అది స్థిరమైనటువంటిది కాదు, ఎప్పటికైనా అది పోయేదే, తాత్కాలికమైనటువంటిది. కనుక గురువు చెప్పిన ప్రకారంగా మనం మునుముందుకు వెళ్ళి మన లోపట వెళ్ళి మనము ధ్యానమగ్నులమై ఆ మనసు మారి మనసు మారి తెల్లగై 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 తెల్లగైపోయి ఒకరోజు జ్యోతిగా మారి చిత్తప్రజ్ఞ లక్షణం వచ్చి నిన్ను తెలుసుకుంటే బాగుంటుందని సందర్భంలో తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై.